జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మూడవ నెలైనటువంటి ఈ మార్చి మాసంలో కుంభరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ కుంభరాశి కలిగినటువంటి ప్రేమికులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి ఈ మాసకాలంలో ప్రేమ ఫలితాలు ఏ విధమైనటువంటి పరిస్థితులను అనుకూలిస్తాయి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి స్థితిగతులు ఎదురవుతాయి, ఏ అంశాలలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి జరిగేటటువంటి ఆపదలు, కలిగించేటటువంటి సంతోషాలు, ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా నడుచుకోవాలి, తగు సలహాలు సూచనలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఒకటవ తారీఖు శనివారంతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారము తిథితో విధితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో ఈ కుంభరాశి కలిగిన ప్రేమికులకి మొదటగా జరిగేటటువంటి అంశం ఏమిటంటే, సహజంగా ఇప్పుడు ప్రజెంట్గా ఏదైతే ఇరువురు ప్రేమికుల మధ్య ఈ ఈ మాసకాలాన్ని మీరు లీడ్ చేస్తూ ఈ నెలలోకి మీరు ప్రవేశించారో, ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కానీ ఇద్దరు ప్రేమికులు వేరేటటువంటి శారీరక సంబంధకు సంబంధించినటువంటి అంశాలలో ఏదన్నా పొరపాట్లు చేసినా, ఒకరికి మధ్య ఒకరికి లేనిపోయినటువంటి అతిక్రమించినటువంటి స్నేహాలు, ఇరవై నాలుగు గంటలు కలవటము, ఎప్పుడు పదే పదే మాట్లాడుకోవటము, అధిగమించిన సంభాషణలు చేసుకోవటము, తరచూ దగ్గరయ్యేటటువంటి ప్రయత్నాలు జరగటం చేసిన మీ వ్యక్తిగత విషయాలు పబ్లిక్ అయ్యేటటువంటి మార్గాలు జరగవచ్చు. నాలుగు గోళ్ల మధ్య ఉన్న నలుగురులో పడే పరిస్థితులు జరగవచ్చు. కొన్ని ఫిజికల్ సంబంధించినటువంటి కాంటాక్ట్స్ వల్ల కూడా లేనిపోయినటువంటి ప్రమాదాలు, ఇబ్బందులు కూడా మీరు కొని తెచ్చుకునేటువంటి ప్రభావాలు కూడా జరగవచ్చు. కాబట్టి అది ఏ తరహా సంబంధించిన ప్రేమికులైనప్పటికైనా, కొంతమంది వివాహేతర సంబంధం కలిగిన వారైనా కానీ, పెళ్లి కాకుండా ప్రేమించుకునేవారు కానీ, పెళ్ళి అయి ఉండి పిల్లలు ఉండి కూడా కొంతమంది కలిగిన అక్రమ సంబంధ పరిచయాల వల్ల అయినా ఉండొచ్చు. కానీ మొత్తానికి ఇటువంటి సమయకాలం మీకు అనుకూలంగా లేదు. ఈ సమయకాలంలో మీకు తెలియకుండానే మీ సమస్యని మీరే నలుగురిలో పెట్టుకొని సమస్యలు కొని తెచ్చుకొని సమస్యలు పడేసుకునే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి తద్వారాగా వాటికి దూరంగా ఉండటానికి వీలైనంత వరకు ఆ సమస్యల్లో పడకుండా ఉండాలి అంటే ఎంత స్నేహమైనా ఎంత ప్రేమైనా ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్లు మనం క్రాస్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండా మనం రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయి మనకి యాక్సిడెంట్ అయినట్టుగా అలాగే లేనిపోయిన సమస్యలు కొని తెచ్చుకొని తర్వాత అరే రే ఎందుకు ఈ సమస్యలో పడ్డామా, ఇది తప్పని తెలిసి కూడా ఈ కాస్త ఓపిక పట్టలేకపోయామా అనేటటువంటి పరిస్థితులు క్రియేట్ అవుతాయి. దానికని ఈ సమయకాలము మీకు అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ రాశి కలిగిన వారే కాస్త వారికి కొంచెము ఖచ్చితంగా చెప్పాలంటే కొద్దిగా ధైర్యము, ఏదైతే అది అయింది లేని ఆలోచన, వాళ్ళ మనసులో ఏదైనా కోరిక పెట్టుకుంటే దాన్ని తీర్చుకోవటం కోసము వారు ఎంతవరకైనా కూడా వెళ్ళగలిగేటటువంటి తత్వము ఉంటుంది. వారికి మైండ్లో ఉన్న ఆలోచనకు ముందు ఏమవుతుందిలే ఏం కాదులే అనే భయభక్తులు విడిపోయేటటువంటి ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి దానివల్ల ఊహించని ప్రమాదాలు ఎదురవచ్చు. ఎంత మనము టాలెంట్ గల పర్సన్లు అయినప్పుడుకైనా ఒక్కోసారి భయభీతులతో జీవించటం చాలా ప్రథమం. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. ఇక రెండో అంశం ఏమిటంటే ఎక్కువగా ఫోన్లో సంభాషణ జరగటం వల్ల కూడా విసిగించుకొని టార్చర్లు పడి మాట్లాడుకోవడానికి ఏమి లేకుండా మీకు మీరే కలహాలు గొడవలు పెట్టుకునే పరిస్థితులు కూడా రావచ్చు. దాని వలన అధిగమించిన సంభాషణలు కూడా అంత మంచిది కాదు. కొంత మధ్య వాళ్ళు ఏదో ఒక రూపంగా ఎక్కడెక్కడ మీరు ఇరుకుల్లో పడితే సమస్యల్లో పెడదామా అని ఎదురు చూసేటటువంటి వారికి మీరే చెయ్యి కోసి వారి చేతిలో పెట్టేటటువంటి విధమైనటువంటి ప్రక్రియలు కూడా జరుగుతాయి. దానివల్ల కొంతమంది చెప్పుడు మాటలు నమ్మటం, మధ్య వ్యక్తులకి దొరికేలాగా ప్రవర్తించటము, తొందరపడే నిర్ణయాలు తీసుకొని దానివల్ల సమస్యలు క్రియేట్ చేసుకునే మార్గం జరగటం, కుటుంబంలో కలహాలు, గొడవలు, కేసులు, స్టేషన్లు, కొట్లాటలు ఇలాంటి పరిణామాలు కూడా ఈ సమయకాలం మీ చుట్టూ తిరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా నడుచుకుంటే జాగ్రత్త. చెప్పడం నా ధర్మం, వినకపోతే మీ ఇష్టం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో దూరమైనటువంటి విడిపోయినటువంటి ప్రేమికులు, ఒకనొకప్పుడు కలిసిమెలిసి ఉన్నటువంటి ప్రేమికులు ఎవరైతే విడిపోయారో వ్యక్తిగత పరిస్థితుల వలన కావచ్చు, కుటుంబ పరిస్థితుల వలన కావచ్చు, ఇంటి పరిస్థితుల వలన కావచ్చు, ఎవరైతే విడిపోయారో ఆ విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకోవడానికి గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవనివి ఈ సమయకాలంలో మీరు చేసే ప్రయత్నాలు కొంతవరకు మీకు అనుకూలత ఇస్తాయి. కానీ నూటికి నూరు పర్సెంట్ అయితే మాత్రం సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకంటే దూరమైన వారి నుంచి ఒక ఫోన్ కాల్ ద్వారా, ఒక మెసేజ్ ద్వారాగా మీకు రిప్లై దొరుకుతుంది, కానీ డైరెక్ట్గా మీకు ఎదురుపడి మాట్లాడేటటువంటిది లేదు. కానీ ఏదేమైనా అదైనా కొంత మనకు సంతోషమే అనుకునే వారు మాత్రం ప్రయత్నాలు చేయండి, తప్పకుండా పాస్ అవుతారు. ఇక కొందరు తమ మనసులో విషయాన్ని తల్లిదండ్రులకు తెలియపరచాలి, తర్వాత ఇరువురు ప్రేమికుల మధ్య విషయాన్ని కుటుంబంలో పెద్దవాళ్ళ ద్వారా తెలియపరిచి ముందుకు తీసుకెళ్లాలనుకున్న వారికి ఈ సమయము సబబు కాదు. దానివల్ల ఈ విషయాన్ని మీరు తెలియపరచుకోరాదు. కొద్దిగా సమయం వెయిట్ చేసి ఇంకొంచెం మంచి అదన సమయం కోసం ఎదురు చూడటం మంచిది. ఇక నెక్స్ట్ తమ ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరాలనుకున్నటువంటి ప్రేమికురాలు కావచ్చు, మహానుభావుడు ప్రేమికుడు కావచ్చు, మీరు కూడా మీ ప్రేమను ఇప్పుడు తెలియపరచడానికి ఇది సందర్భం సరైనది కాదు కాబట్టి కొద్దిగా వెయిట్ వెయిట్ చేస్తే మంచిది. ఇక ఈ రాశులు కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఇరువురులో కూడా ప్రేమకు సంబంధించి, ప్రేమ ఫలితాలకు సంబంధించి ఈ విషయాలు ఈ విధంగా ఉంటే, భార్యాభర్తలకు సంబంధించిన ప్రేమలలో వచ్చేటటువంటి బాధలు, జరిగినటువంటి మార్పులు, జరిగేటటువంటి సమస్యలు ఎలా ఉన్నాయని దాని గురించి చూసినట్టయితే, సహజంగా వీరికి గతంలో కానీ ఈ మాసకాలంలో కానీ పరస్త్రీ వలన కుటుంబంలో కొన్ని సమస్యలు కలగజేసుకోవటం పురుషుడి నుంచి, అంటే భర్త నుండి, ఇంట్లో భార్యాభర్తల మధ్య పరస్త్రీ వలన, పరాయి స్త్రీ పరిచయాల వలన ఇరువురు భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు తయారవటం కానీ, లేదంటే స్త్రీకి కూడా పరాయి వ్యక్తి వలన భార్యాభర్తల మధ్య సమస్యలు తయారవటము, నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి పరిచయాలు ఒకనొకప్పుడు ధర్మాధర్మాలు నడిచి నడిచిన సహచరులు ఇరువురు కూడా అధర్మాలలో అడుగుపెట్టి చేసే కొన్ని తప్పిదాల వలన మీలో మీకు కొన్ని సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు ఏర్పడి దానివల్ల కొన్ని సమస్యల పాలయ్యేటటువంటి ప్రమాదాలు ఎదురవచ్చు. అలాగే ఇరువురు భార్యాభర్తల మధ్య కుటుంబంలో నూతనంగా పెళ్ళైన వాళ్ళైనా సంతానం కలిగి అన్ని విధాలుగా తెలివితేటలు ఉండి మేధస్సు కలిగిన వారైనప్పటికీ కొన్ని కోర్టు కేసులు, గొడవలు, ఇరువురు మధ్య పడక, ఈగో ప్రాబ్లాల వల్ల దూరం అవటము, తర్వాత తల్లిదండ్రుల మాటల వల్ల, చెప్పుడు మాటల వల్ల, అత్తామామల వల్ల సంసారాలు సరిగా లేక నాశనం అయ్యేటటువంటి ప్రయత్నాలు జరగటము, ఇరువురు మధ్య మనస్పర్ధలు కుదురుకుపోవటం వలన వారి వారి తప్పిదమైనటువంటి హృదయాల వలన కూడా సమస్యలు రావటము, ఈ తరహా సంబంధించిన ఏ సమస్యలు అయితే మీకు ఎదురవుతూ ఏ సమస్యల వలనైతే మీరు బాధపడుతూ వస్తూ ఉన్నారో ఆ సమస్యల నుంచి కొంతమేర మీరు బయటపడే మార్గాలు, ఆ సమస్యల నుంచి కాస్త ఫ్రీగా సమస్య నుంచి బయటపడి ఇప్పుడు వరకు మీరు పడిన బాధలు మీకు అనుభవంతో పాటు మీ తప్పులను కూడా నేర్పి ఆ సమస్యల్లో పడకుండా మిమ్మల్ని మీరు తెలుసుకొని దరిదాపులోకి వచ్చేలా కూడా ఈ సమయకాలం విడిపోయే భార్యాభర్తలను కూడా కలిపేదానికి మంచి అనుకూలం లభిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఏదైతే భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ వచ్చాయో వాటిని సమర్థించుకొని తిరిగి కలవటానికి ఇష్టం ఉన్నవారు చేసే ప్రయత్నం మీకు మంచి ఫలితాన్ని ఇస్తుందని మాత్రం మీకు తెలియపరుస్తున్నాను. ఇక ఆ తర్వాత కొన్ని అక్రమ సంబంధాలకు సంబంధించిన సమస్యలు, అలాగే కొన్ని వివాహేతర సంబంధాల వలన బాధపడేటటువంటి సమస్యల్లో ఒక్కొక్కరు ఇష్టపడినటువంటి వారికి ఫోన్లు చేసినా సమాధానాలు రావు, మెసేజ్లు చేసినా రిప్లై ఉండదు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటం, లేదంటే బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఎవరో సంబంధం లేదన్నట్టుగా ఫోన్ని డైవర్ట్ చేయటం, ఆ మనిషిని కలుసుకోవడానికి, ఆ స్త్రీని కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా దగ్గరికి రాకపోవటం, ఇవన్నీ కూడా కొంతమంది యుక్త వయసులో ఉన్న వాళ్ళు కానీ, పిల్లల పెళ్ళిళ్ళకి వచ్చిన వాళ్ళు కానీ, పిల్లల పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కూడా, కొంతమంది పిల్లల పెళ్ళిళ్ళు చేసి పెద్దవాళ్ళు కూడా ఈ సమయానికి వీరితో పరిచయం ఏర్పడుతుందని అనుకోకుండా కొంతమందితో స్నేహాలు పరిచయాలు ఏర్పడతాయి. అవి బతుకు తెరువు దగ్గరలో, ఉద్యోగాల దగ్గరలో, IT రంగాలలో, ప్రైవేట్ రంగాలలో, తర్వాత సాఫ్ట్వేర్ పరిస్థితుల్లో, తర్వాత విదేశాలకు వెళ్ళి చదువుల కోసము, కొంతమంది బతుకు తెరువు కోసం ఇతర దేశాల గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ పరిచయమైనటువంటి స్నేహాలు, ఊళ్ళలో బంధువుల దగ్గర, మిత్రుల దగ్గర కొంత రిలేషన్లో ఏర్పడినటువంటి పరిచయాలు, ఇవన్నీ కూడా పరిచయాలు కాస్త ఎప్పుడైతే కొన్ని బలహీనతలు ఏర్పడి మన వ్యక్తిగత జీవితంలో ఒక సమస్య మనం వెంటాడుతుందో ఆ సమస్య ఎదుటివారి నుంచి మనకు తీరుద్దనుకున్నప్పుడు అలా ఏర్పడే పరిచయాలు కాస్త వివాహేతర సంబంధాలుగా మారటము, ఇలా ప్రేమికుల మధ్య ఉద్యోగాలు బతుకుదెరువు దగ్గర ఏర్పడిన పరిచయాలు కూడా వారితో కలిసి జీవించి ప్రేమాభిమానులు తొందరపడి కలిసి జీవించటము, అక్కడ వివాహం కాడికి రాగానే ఇంట్లో వాళ్ళు పరిస్థితులు కులమతాలు ఒప్పుకోలేదని చెప్పి ఎలా దూరం అవటము, తర్వాత కొన్ని వివాహేతర సంబంధాలలో వారిని పూర్తిగా ఈ రాశి కలిగిన వారికి ఉన్న లక్షణం ఒకటేంటంటే ముఖ్యంగా ఇందాక మీకు చెప్పినట్టుగా ఏదైనా దిగటంలోనే స్పీడుగా అంతా దూకుడుగా పోయే స్వభావం ఉంటుంది. అలాగే ఏదైనా ఒక ప్రయత్నంలో దిగిన తర్వాత వారికి ఎటువంటి నష్టం జరుగుతున్నా, ఏం కోల్పోతున్నా, ఎంత గాయం జరుగుతున్నా కానీ మధ్యలో వదిలిపెట్టి వచ్చే ప్రభావం ఉండదు. ఎంత మునిగినా ఎంత జరిగినా పూర్తిగా చివరికి ప్రాణం పోయే కాడికి వచ్చినా కానీ అది మధ్యలో వదిలిపెట్టేటటువంటి గుణతత్వాలు ఈ రాశి కలిగిన వారిలో ఉండవు. కాబట్టి అలాంటి పట్టుదలతో ముందుకు వెళ్ళగలిగినటువంటి వారిలో కూడా వారిని విడిచిపెట్టలేక వారితో ఎన్ని ప్రయత్నాలు చేసినా అలాగే మధ్యలో దూరమైనటువంటి వారిని ఎలా కలుపుకోవాలో తెలియక బాధపడుతున్న వారికి కూడా ఈ మాసకాలం వారికి ఒక అనుకూలత, ఆ సమస్య నుంచి బయటపడే ఒక దారి, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలనే దానికి ఒక మార్గం దొరికి దూరమైన వారిని దగ్గర చేసేటటువంటి ఒక ప్రయత్నం కూడా ఈ సమయకాలం వీరికి ఎదురవుతుందని మాత్రం ఖచ్చితంగా తెలియపరచవచ్చు. కానీ చాలామందిలో ఈ సమయకాలం ముందు కొంతమంది జాతక లోపాల వలన, దేవుడు పెట్టే సమస్యల వలన, గ్రహస్థితి ప్రభావం వల్ల జరిగేటటువంటి సమస్యలు కొన్ని అయితే, చాలామందిలో జరిగేటటువంటి సమస్యలు ఏమిటంటే వారి స్వతహాగా వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని లోపాల వల్ల పరిచయాలు ఏర్పడతాయి. కానీ ఈ పరిచయాల్లో కొంతమంది స్వార్థపూరిత కోసం చెడు ప్రభావాలని, వశీకరణాలని, మరుగు మందులని, భార్యాభర్తలు కలిసి ఉండకుండా వాళ్ళ చెప్పు చేతలో ఉండాలని, వారి మార్గంలో ఉండాలని, ఇలాంటి కొన్ని ప్రభావాలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండాల్సిన మనుషులు మనకు వ్యతిరేకంగా మారతారు. ఏ పరిస్థితుల్లోనూ ఎలా మారుతున్నామో తెలియకోకుండా పూర్తిగా వేరే రకమైనటువంటి ప్రయత్నంలో ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ మీరు ఈ సమస్యలు ఏదో వ్యక్తిగతంగా జాతక లోపంగా వచ్చాయనుకొని ఎక్కడెక్కడో చూయించుకొని డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఎక్కడ తిరిగినా కానీ దానికి సరైనటువంటి సమన్వయమైనటువంటి మార్గం దానికి దొరికేంత వరకు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దేనివల్ల జరిగింది అని దాన్ని నిర్ధారణ చేసేంత వరకు కూడా మీరు ఎక్కడ చూయించుకున్న ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉపయోగం ఉండదు. కాబట్టి అసలుకి సమస్య దేవుడు వల్ల, నరుడు వల్ల, మానవ ప్రభావమా, ఏ ప్రభావం అనేది జరిగితేనే తెలిస్తేనే తల్లిదండ్రుల మాటలో ఉండాల్సిన పిల్లలు వేరే వాళ్ళ చెప్పు చేతిలోకి వెళ్ళి తల్లిదండ్రులు వ్యతిరేకంగా మారడానికి కారణం ఏమిటి, ఎన్నో ఏళ్లుగా ప్రేమించుకున్న వారు విడిపోవడానికి గల కారణం ఏమిటి, భార్యాభర్తలు కలిసి ఉండాల్సిన వారు సంబంధం లేకుండా పోవడానికి కారణం ఏమిటి, పరస్త్రీ పరాయి వ్యక్తులు రావడం వల్ల జీవితాలు నాశనం, వాళ్ళని విడిచిపెట్టి పోకపోవడానికి కారణం ఏమిటి, ఇవన్నీ కూడా మీకు ఏదైనా అవగాహన తెలియకపోయినా దాంట్లో నిర్ధారణ తెలియకపోతే మమ్మల్ని మీరు సంప్రదించినట్టయితే అటువంటి విషయాల్లో ఎంతో మేము అమ్మవారి యొక్క నైపుణ్యంతో, కొంత జీవజ్యోతితో, అంజనముతో, అఖండ మార్గంతో, కొంత అమ్మవారి అష్టదిగ్బంధనతో పూర్తిగా పరిశోధన చేసి మీ సమస్యకు శాశ్వత పరిష్కారం కూడా రోజుల్లో తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.